కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను తెలంగాణ ఉమ్మడి పాలమూరు జిల్లాల 5 మంది ఎమ్మెల్యేలు దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యేలకు రాజగోపురం వద్ద ఆలయ ఏఈఓ హరిదాస్ అర్చకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యేలు శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం స్వామివారి ఆలయంలోని తులాభారం వద్ద కల్వకుర్తి ఏఐసిసి కార్యదర్శి సంపత్ తులాభారంలో తూకం వేయించి బియ్యం, జొన్నలు, బెల్లం శ్రీ స్వామివార్లకు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఎమ్మెల్యేలకు అమ్మవారి ఆశీర్వచన మండపంలో 5 మంది ఎమ్మెల్యేలకు వేద ఆశీర్వచనం చేసి శ్రీ స్వామి అమ్మవార్ల శేషవస్త్రం, చిత్రపట జ్ఞాపిక, లడ్డూ ప్రసాదాలు ఏఈఓ హరిదాస్ అందజేశారు.
వీళ్ళు ఎలాగ గ్రూప్.
ఇంకోటి పెట్టాలి. బియ్యం పెడుతున్నా, డబ్బులు పెడుతున్నా, బెల్లం. ఏ వీడియో తీపిడా ఓ నాలుగు. Doctor SA Sampath Kumar receipt వస్తుంది. ఇంత ధైర్యం. 523366. కరెక్ట్ వచ్చింది. బిల్ ఎంత చెప్పండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.